వస్తు స్థిరత్వం ఏర్పడే పియాజే సంజ్ఞానాత్మక దశ పూర్వ ప్రచాలక దశ. 9 + 3 = 12 అని తెలుసు కానీ 12 - 3 = 9 లేదా 12 - 9 = 3 అని తెలియని పియాజే సంజ్ఞానాత్మక దశ అంతర్బౌద్ధిక దశ. బహురూప నిత్యత్వ భావన ఏర్పడు పియాజే సంజ్ఞానాత్మక దశ మూర్త ప్రచాలక దశ. నెక్స్ట్, ఇచ్చిన కర్ర ముక్కలను యత్నదోష పద్ధతిలో క్రమంలో అమర్చే పియాజే సంజ్ఞానాత్మక దశ అంతర్బౌద్ధిక దశ. పియాజే ప్రతిపాదించిన ఈ దశలో వివేచనా తర్కంతో కూడినది కాకుండా అంతర్బౌద్ధికంగా ఏర్పడుతుంటే తప్ప విషయాన్ని దృష్టితో చూడరు. అంతర్బౌద్ధిక దశ. ఈ క్రింది అంశం సంబంధిత భావన కాదు. ఆప్షన్స్. ఆన్సర్ వచ్చేసి కాలం. భాషా ప్రతీకల ద్వారా వ్యక్తపరిచే భావనలు మూర్త భావనలు, అమూర్త భావనలు, సరళీకరణ భావనలు, వర్గీకరణ భావనలు. భాషా ప్రతీకల ద్వారా వ్యక్తపరిచే భావనలు అమూర్త భావనలు. ప్రత్యక్షం ద్వారా భావన ఏర్పడటలో సరైన క్రమం. ప్రత్యక్షం ద్వారా భావన ఏర్పడటలో సరైన క్రమం జ్ఞానేంద్రియాలు, సంవేదనలు, ప్రత్యక్షం, భావన. నెక్స్ట్, ELPS పద్ధతిలో ఎస్ దేనిని సూచించును? గుర్తులు. క్రింది వాటిలో సరైన క్రమం ప్రత్యక్షం, అమూర్తీకరణం, సాధారణీకరణం. బట్లర్ రెన్ ప్రకారం బోధనా దశల సంఖ్య 4. విద్యార్థులు తమంతట తామే తన పూర్వ జ్ఞానాన్ని కొత్త పరిస్థితులకు అన్వయిస్తూ నిర్మించుకొనున్నదే జ్ఞాన నిర్మాణం. విద్యార్థులు తమంతట తామే తన పూర్వ జ్ఞానాన్ని కొత్త పరిస్థితులకు అన్వయిస్తూ నిర్మించుకొనున్నదే జ్ఞాన నిర్మాణం. పియాజే. ఆగమన పద్ధతి మారు పేరు కానిది. ఆగమన పద్ధతి మారు పేరు కానిది సూత్ర ప్రయోగ పద్ధతి. యూక్లిడ్ శోధనా పద్ధతి అని దీనికి పేరు. యూక్లిడ్ శోధనా పద్ధతి అని దీనికి పేరు.
యూక్లిడ్ శోధనా పద్ధతి అని దీనికి పేరు. నిగమన పద్ధతి. నెక్స్ట్, వైగాట్స్కీ ప్రకారం మెదడు యొక్క ఆలోచన ఫలితాలుగా ఏర్పడే భావనలు రోజువారీ భావనలు. అనుబంధ సిద్ధాంతాలను రాబట్టుటకు ఉపయోగపడు పద్ధతి. అనుబంధ సిద్ధాంతాలను రాబట్టుటకు ఉపయోగపడు పద్ధతి నిగమన పద్ధతి. నెక్స్ట్, ఊహాత్మక పరిశోధనకు సాహస ఆవిష్కరణకు సాధనా మార్గం. ఊహాత్మక పరిశోధనకు సాహస ఆవిష్కరణకు సాధనా మార్గం ఆగమన పద్ధతి. సుసంగత ప్రామాణిక పర్యవసానాలను రాబట్టు పద్ధతి నిగమన పద్ధతి. ప్రతి సోపానం వెనుక స్పష్టమైన కారణం ఉంటుంది అనే లక్షణం గల బోధనా పద్ధతి ఆగమన పద్ధతి. నెక్స్ట్, క్రింది అంశం ఆగమన పద్ధతికి చెందదు. సాధారణం నుండి ప్రత్యేకం. సమస్యా సాధనలో సారాంశం నుండి దత్తాంశం వైపు సాగే ఆసక్తికరమైన చర్చ విశ్లేషణ పద్ధతి. జ్ఞాన నిర్మాణానికి తోడ్పడుతుంది అనే గుణం గల పద్ధతి ఆగమన పద్ధతి. హ్యూరిస్టిక్ అనే ఆంగ్ల పదం హ్యూరిస్కో నుండి వచ్చింది. ఆ హ్యూరిస్కో అనే ఏ భాషా పదం? గ్రీకు భాషా పదం. అన్వేషణ పద్ధతి ఈ క్రింది అంశంపై ఆధారపడును. విద్యార్థి సన్నాహం. పరిశోధించిన క్షేత్రంలో లోతైన జ్ఞానాన్ని అందిస్తుంది అనే గుణం గల పద్ధతి అన్వేషణ పద్ధతి. నెక్స్ట్, సహజ వాతావరణంలో పూర్తి చేయగల సమస్యాత్మక వ్యాసక్తే ప్రకల్పన. సహజ వాతావరణంలో పూర్తి చేయగల సమస్యాత్మక వ్యాసక్తే ప్రకల్పన. జేఏ స్టీఫెన్సన్. శాస్త్రీయ పద్ధతిలో తర్ఫీదు ఇవ్వడానికి ఈ పద్ధతి చాలా వినియోగపడుతుంది. అన్వేషణ పద్ధతి. సమస్య పరిష్కార పద్ధతిలో నాలుగవ సోపానం సమస్యను వ్యవస్థీకరించడం. అభ్యాస ఫలిత సంసిద్ధతా సూత్రాలపై ఆధారపడి జ్ఞాన నిర్మాణం చేస్తుందనే లక్షణం గల పద్ధతి ప్రాజెక్టు పద్ధతి. గణిత ప్రవర్తనల ఏర్పాటు ఏ రకమైన ప్రకల్పన? ఆనందదాయక ప్రకల్పన. కష్టమైన సమస్య వచ్చినప్పుడు తేలికైన సమస్యను తీసుకొని సాధన చేసి ఆ సాధన విధానాన్ని చేయబోతున్న సమస్యకు అన్వయించుకునే సమస్య పరిష్కార పద్ధతి సాదృశ్యాల పద్ధతి. వివిధ ప్రాజెక్టుల మధ్య సంబంధాన్ని పెంపొందించుటకు ఉపయోగపడు బోధనా పద్ధతి ప్రకల్పనా పద్ధతి. ప్రత్యక్ష మూర్త అనుభవాలను కలిగించే బోధనా పద్ధతి ప్రయోగశాల పద్ధతి. విద్యార్థులలో పరిశీలన, హస్తలాఘవ నైపుణ్యాలు పెరుగుతాయి అనే గుణం గల బోధనా పద్ధతి ప్రయోగశాల పద్ధతి. కిండర్ గార్డెన్ పద్ధతికి సంబంధించి సరికానిది స్వయం నిర్ణయం. కిండర్ గార్డెన్ యందు అభ్యసనకు ఉపయోగపడని అంశం కథలు రాయటం. కిండర్ గార్డెన్ తన బోధలో ప్రవేశపెట్టిన బహుమతుల సంఖ్య 20. జ్ఞానేంద్రియాల జ్ఞానానికి పూర్తిగా నమ్మిన పద్ధతి మాంటిసోరి పద్ధతి. పిల్లలకు సంపూర్ణ స్వేచ్ఛ ఇచ్చిన బోధనా విధానం మాంటిసోరి పద్ధతి. మాంటిసోరి పద్ధతిలో అంకగణితాన్ని బోధించుటకు విరివిగా వాడిన బోధనోపకరణం నలుపు తెలుపు కడ్డీలు. వర్గీకరించడం, ప్రదర్శనలు, చదవడం వరుసగా ఈ రకమైన కృత్యాల రకానికి చెందుతాయి. బౌద్ధిక, ప్రత్యక్ష, మౌఖిక. విద్యార్థులలో పరిశీలన, హస్తలాఘవ నైపుణ్యాలు పెరుగుతాయి అనే గుణం గల బోధనా పద్ధతి ప్రయోగశాల పద్ధతి. కిండర్ గార్డెన్ పద్ధతికి సంబంధించి సరికానిది స్వయం నిర్ణయం. తక్కువ కాలంలో ఎక్కువ అంశాలు బోధించవచ్చు, ఆర్థికంగా సులువైనది అనే గుణం గల బోధనా పద్ధతి ఉపన్యాస పద్ధతి. మానసిక ప్రక్రియ అని ఈ పద్ధతికి పేరు కలదు. చర్చా పద్ధతి. విద్యార్థుల్లో కలిగే అభ్యసనకు పరిశీలన ప్రధానమని భావించిన పద్ధతి మాంటిసోరి పద్ధతి. సకల శాస్త్రాలకు మూలం ద్వారం గణితం. Francis Bacon. అభ్యసనం అయత్నసిద్ధంగా సందర్భోచితంగా జరుగుతుందనే లక్షణం గల బోధనా పద్ధతి ప్రాజెక్టు పద్ధతి. ఒకే విషయంలో వివిధ అంశాల్లో అలాగే వేరువేరు విషయాల్లో సమ్మేళనం చేయడం జరుగుతుందనే లక్షణం గల బోధనా పద్ధతి ప్రాజెక్టు పద్ధతి. అభ్యసన నియమాన్ని పెంపొందిస్తుందనే ప్రాజెక్టు సోపానం అమలుపరచుట. సమస్య పరిష్కార పద్ధతికి సంబంధం గల పద్ధతులుగా పిలువబడినవి ఆగమన నిగమన పద్ధతులు. గణితాన్ని ప్రతిబింబిస్తుందనే గుణం గల బోధనా పద్ధతి సమస్య పరిష్కార పద్ధతి. కిండర్ గార్డెన్ బోధనా పద్ధతితో పిల్లల అభ్యసనలో ప్రధానమైన అంశం భావ ప్రకటన. కిండర్ గార్డెన్ పద్ధతిలో పాటలు పాడటం అనే అభ్యసన కార్యక్రమం వల్ల వృద్ధి చెందే అంశం కానిది అవధాన శక్తి. కిండర్ గార్డెన్ బోధనా పద్ధతిలో బహుమతులు, వృత్తులు అనే అంశం మనోవైజ్ఞానిక శిక్షణ. మాంటిసోరి విద్యా విధానంలో అంకగణితం బోధించుటకు విరివిగా ఉపయోగించే బోధనా పరికరం నలుపు తెలుపు కడ్డీలు. మాంటిసోరి విద్యా విధానం ప్రకారం సమగ్ర మూర్తిమత్వానికి సంబంధించిన అంశం శారీరక, మానసిక, సాంఘిక ఉద్వేగం. విద్య అనే మాటలు వినడం వల్ల కాదు, తన చుట్టూ ఉన్న పరిసరాలతో కలిగే అనుభవాల వల్ల ఏర్పడుతుంది. Maria Montessori.
నెక్స్ట్, గణిత సమస్యల సాధనకు అబాకస్లో లెక్కించడం జరిగిన ఇది ఏ రకమైన కృత్యం? సాంకేతికపరమైన. ఒక ఉపాధ్యాయుడు విద్యార్థులకు కల్పించిన ప్రయోగం ద్వారా బోధన చేశాడు. రెండవ ఉపాధ్యాయుడు పరిశీలన ద్వారా బోధించడం జరిగిన ఈ ఉపాధ్యాయులు కల్పించిన కృత్య రకాలు ప్రత్యక్ష, ప్రత్యక్ష. ఆగమనాత్మక ఆలోచన ప్రక్రియ ప్రయోగశాల పద్ధతి. ప్రయోగశాలలో బోధించుటకు అనువైన అంశం కానిది బీజగణితంను సాధారణీకరించడం. కష్టమైన సమస్య వచ్చినప్పుడు తేలికైన సమస్యను తీసుకొని సాధన చేసి ఆ సాధనా విధానాన్ని కష్టమైన సమస్యకు అన్వయించడం. సాదృశ్యాల పద్ధతి. సమస్యల పరిష్కారానికి ఉపయోగపడిందనే పరిమితి గల అంశం ఆత్మవిశ్వాసం. నెక్స్ట్, ప్రకల్పన పద్ధతి ప్రాథమిక సూత్రం కానిది ఉత్సుకత సూత్రం. నిర్మాణాత్మక కృత్యాలు క్రింది అంశాన్ని తెలియజేస్తాయి. ప్రదర్శనలిస్తాయి. కృత్యాలు లేనిదే పాఠ్యాంశాలు లేవు. పియాజే. అభ్యసన అనుభవాల మొత్తం పాఠ్య ప్రణాళిక. Indian education commission. చర్చా పద్ధతిలో రెండవ సోపానం సంసిద్ధత. సమూహంలో వ్యక్తులచే బాధ్యతాయుతంగా తమ భావాలను వ్యక్తీకరింపజేస్తుందనే గుణం గల బోధనా పద్ధతి చర్చా పద్ధతి. విద్యార్థులకు వివిధ మానసిక అంశాలపై శిక్షణ ఇస్తుందనే గుణం గల బోధనా పద్ధతి చర్చా పద్ధతి. చర్చా పద్ధతిలో ముఖ్యాంశం కానిది నివేదిక. విద్యార్థుల్లో భావోద్రేకాలను ఉంచుటకు దోహదపడుతుందనే గుణం గల బోధనా పద్ధతి సాంఘిక ఉద్గార పద్ధతి. సమస్య పరిష్కార పద్ధతి రకాలు ఆగమన, నిగమన పద్ధతులు. ప్రోగ్మోటిక్ ఎడ్యుకేషన్ ఫిలాసఫీ నుండి గ్రహించిన బోధనా పద్ధతి ప్రకల్పన పద్ధతి. సహజ వాతావరణంలో పూర్తి చేయగల సమస్యాత్మక వ్యాసక్తి ప్రకల్పన. స్టీఫెన్సన్. పాఠశాలలోకి దిగుమతి చేయబడిన నిజ జీవిత భాగమే ప్రకల్పన. బెల్లార్డ్. సాంఘిక అధ్యయనాలు వాస్తవమైనవి అని తెలియజేయుట మొదటి స్థానాన్ని ఆక్రమించు పద్ధతి వనరుల పద్ధతి. వనరుల పద్ధతికి గల మారుపేరు ప్రయోగశాల పద్ధతి, మూలాధార పద్ధతి, ఉమ్మడి భాగస్వామ్య పద్ధతి. పైవన్నీ కరెక్ట్ ఆన్సర్స్. ప్రాచీన భారతీయ నలంద విశ్వవిద్యాలయంలో మొట్టమొదటి వినియోగించుకున్న బోధనా పద్ధతి చర్చా పద్ధతి. లెర్నింగ్ బై డూయింగ్ను ప్రోత్సహించు పద్ధతి అన్వేషణ పద్ధతి, ప్రకల్పన పద్ధతి, ప్రయోగశాల పద్ధతి. పైవన్నీ. ఉమ్మడి భాగస్వామ్యం పద్ధతిగా ఈ పద్ధతిని పిలువవచ్చు. వనరుల పద్ధతి. మానసిక అంశాలపైన ఆలోచన, విశ్లేషణ, ఊహ, విచక్షణ మొదలగునవి ఇమిడి ఉన్న బోధనా పద్ధతి చర్చా పద్ధతి. ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతి కానిది చర్చా పద్ధతి. ఉపన్యాస పద్ధతిని ఉపయోగించే సందర్భం. ఉద్దీపన చేయడంలో, నూతన పాఠ్యాంశ పరిచయానికి, పునఃసమీక్షించడానికి, పైవన్నీ. పిల్లవాడు 2 చాక్లెట్లు ఉంటే 2 అని చెప్పడం పియాజే ఏ దశను సూచిస్తుంది? పూర్వభావన దశ. 5 + 4 = 9 అని తెలుసు కానీ 9 - 5 = 4 అడిగితే చెప్పలేని పియాజే దశ. అంతర్బౌద్ధిక దశ. ప్రతి పరిక్రియకు వ్యతిరేక పరిక్రియ కలిగి ఉంటుంది అని తెలిపే పియాజే దశ. మూర్త ప్రచాలక దశ. పియాజే ప్రకారం విద్యార్థిలో మూర్త ప్రచాలక దశకు సంబంధించి సరికాదు. ఏదీ కాదు. సంకలన, సంవృత, స్థిత్యంతర సహజ ధర్మాలను అర్థం చేసుకునే పియాజే దశ. మూర్త ప్రచాలక దశ. వర్గీకరణలో మూర్త తర్కం ఈ దశలో కనిపించును. మూర్త ప్రచాలక దశ. సంభావ్యత, వివేచన, బహుళ స్థాయిలో వర్గీకరణలు, బహుళ కార్యకలాప సంబంధాల సాధారణీకరణం లాంటి బౌద్ధిక సామర్థ్యాలు ఏ దశలో ఉంటాయి? అమూర్త ప్రచాలక దశ. సముచ్చయం, వైకల్పికం, అనుషంగికం లాంటి విషయాలను అర్థం చేసుకోగల పియాజే దశ. అమూర్త ప్రచాలక దశ. ఇచ్చిన కర్ర ముక్కలను యత్నదోష పద్ధతిలో వరుసగా క్రమంలో అమరుస్తూ పియాజే ఈ దశలో విద్యార్థి ఉంటాడు. అంతర్బౌద్ధిక దశ. అన్ని భావనలు తప్పనిసరిగా ప్రత్యక్షాలపై ఆధారపడవు, కానీ భావన ఏర్పడడంలో భాగంగా ఉంటాయి. పియాజే. పటాన్ని చూపించి మూలల సంఖ్యను గుర్తింపజేయడం, తర్వాత అలాంటి ఆకారం లేనప్పటికీ ఆ పటానికి సంబంధించిన మూలాల సంఖ్య చెప్పించడం ఇది ఏ రకమైన భావనోద్భవం? అమూర్తీకరణం. నాలుగు భుజాలతో ఏర్పడిన సంవృత పటాలన్నింటినీ చతుర్భుజాలు అంటారని చెప్పినా ఇది ఏ రకమైన భావనోద్భవం? సాధారణీకరణం. సంబంధిత భావన కానిది. లంబకోణ సమద్విబాహు త్రిభుజం. దూరం, దగ్గర, పెద్దది, చిన్నది ఏ భావన? మూర్త భావన. అప్రయత్నంగా జరిగే వ్యక్తిగత క్రమబద్ధ పరిశీలనపై ఆధారపడినవి. రోజువారీ భావనలు. భావన ఏర్పడడంలో ముఖ్యమైన ప్రక్రియ. సాధారణీకరణం. ఊహాత్మక పరిశోధనకు, సమస్యావిష్కరణకు సాధనా మార్గం. ఆగమన పద్ధతి.